ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తాడిపత్రి ఏఎస్పీ రోహిత్ పై JC Prabhakar Reddy తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏఎస్పీ ఉద్యోగానికి రోహిత్ అనర్హుడు, రోహిత్ కి చదువు మాత్రమే ఉంది, బుద్ధి జ్ఞానం లేదు అన్నారు. ఆయన్ని త్వరలోనే యూపీకి పంపుతామన్నారు JC Prabhakar Reddy.
నువ్వు అనుకుంటున్నావా A S P, you are the one of the worst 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 fellow, I have never seen you like this. నాకు డెబ్బై మూడేళ్ళు, నేను ఆరేళ్ళ నుంచి చూస్తున్నా పోలీసులు. నీ అంత పనికి మాలినోడు నీ మీద నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టేసి టౌన్ లో నేను పంపించాలనుకుంటాను మీ డిఐజీ ఐజీలకు. మళ్ళీ స్టైల్ గా చెప్తావా ప్రెస్ మీట్ లో, నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట. నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది, తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది. నీవు బుద్ధి ధర నీకు ఏదో దేవుడు పాస్ చేసినాడు నిన్న. బాధ పెడతావా ఊర్లో వాళ్ళందరినీ? మళ్ళీ అంటావా? చూస్తావా రేపు? నువ్వు ఛాలెంజ్ చేయి, రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఏందో. పెద్ద గ్రేట్ గా చెప్తాడు. నీకు అసలు ఏం చేస్తున్నా? ఆ యూపీ నుంచి వచ్చినావేమో, వాళ్ళు ముందే బుద్ధిలే. నువ్వు ఎట్లా పాస్ అయినావు? ఐపీఎస్ ఎట్లా పాస్ అయినావు?